हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది చెప్పగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు వీడియోలు పంపించేటప్పుడు వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్ పూర్తిగా ఉండాలా, మీ అడ్రస్ అనేది నీట్గా ఉంటేనే అప్లోడ్ చేస్తాం. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. సో అర్థం చేసుకునేసి నీట్గా పంపిస్తామని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం నలభై పొట్టెలు అనేవి ఉన్నాయండి. నలభై పొట్టెలు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. అలాగే ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తున్నారండి. ఇది అడ్రస్ వచ్చేసేటప్పటికి ఆంధ్రప్రదేశ్ బళ్ళారి తాలూకు అనేసి, బళ్ళారి డిస్టిక్, బళ్ళారి తాలూకు, చెనగనూరు విలేజ్ అండి. బళ్ళారి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అంటున్నారు విలేజ్. మొత్తం నలభై పొట్టేళ్ళు ఉన్నాయి. బరువు అయితే ఇక్కడ ఆయన మెన్షన్ చేయలేదు. ఒక్కొక్క పొట్టేళ్ళు ధర వచ్చేసి పదివేలుగా ఫైనల్ ప్రైస్గా చెప్పినారండి. అంటే జత ఇరవై వేలు అనేది ఫైనల్గా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నలభై పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయి. బేరం అయితే చేసే అవకాశం లేదు. ఫైనల్ బేరంగా ఇరవై వేలు జత, ఒక్కొక్కటి పదివేలు లెక్కనే చెప్పేస్తున్నారండి. బళ్ళారి దగ్గర ఉన్నాయి.